అండి, welcome to my channel. ప్రభుత్వం కొత్త పెన్షన్ స్కీమ్ని అయితే తీసుకురావటం జరిగిందండి. ఈరోజు అర్ధరాత్రి నుంచి అమలు కానుంది. సంవత్సరానికి 72,000 అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇది ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ కార్యక్రమం ద్వారా సహేతుకమైన రాబడితో అయితే పెట్టుబడి భద్రతను అందించే పథకం అన్నమాట. ఇక ముఖ్యంగా పదవీ విరమణ అంటే మనం ఇతరులపై ఆధారపడాల్సిన అవసరం అని ఆధారపడాల్సిన సమయం అని అందరూ అనుకుంటారు. ఇక ముఖ్యంగా ఆదాయం మందగిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పదవీ విరమణ ప్రణాళిక గురించి ఆలోచిస్తూ ఉంటారండి. కానీ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత వారు ఖచ్చితంగా ఇతరులపై ఆధారపడతారు. ఆదాయం లేకపోవడంతో కనీస వైద్య అవసరాలు తీరడం లేదు. అందుకే నెలకి కొద్దిపాటి పెట్టుబడులతో భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ స్కీమ్ని అయితే తీసుకురావటం అయితే జరిగిందండి. ఇక కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ 2019లో ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ ప్రారంభించింది. ఈ పథకం వారు వృద్ధాప్యంలో 200 కంటే తక్కువ పెట్టుబడి పెట్టే వివాహిత జంటలకి సంవత్సరానికి 72,000 వార్షిక పెన్షన్ అయితే అందిస్తుంది. ఇక అప్పటి వరకు కూడా ఈ ప్రాజెక్టు వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇక ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన అండి ఈ పథకం పేరు. ఇక అసంఘటిత కార్మికులు ఎక్కువగా గృహ కార్మికులు, వీధి వ్యాపారులు, క్యాంటీన్ కార్మికులు, లోడర్లు, ఇసుక బట్టీలు, చెప్పులు కుట్టే కార్మికులు, రిక్షా తొక్కేవాళ్ళు, భూమి లేని కార్మికులు, కూలీలు, వ్యవసాయ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, బీడీ కార్మికులు, నేత కార్మికులు, తోలు కార్మికులు, ఆడియో విజువల్ కార్మికులు మరియు నెలవారీ కార్మికులు ఆదాయం 15,000 లేదా అంతకంటే తక్కువైతే మరియు 18 నుంచి 40 సంవత్సరాల వయసు గల ఇతర వృత్తులు ఈ పథకానికి అయితే అర్హులండి. కానీ వారు కొత్త పెన్షన్ స్కీమ్ NPS, ఉద్యోగుల స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ESIC పథకం లేదా ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ EPFO కింద కవరేజ్ చేయకూడదండి. అలాగే ఆదాయ పన్ను కూడా చెల్లింపుదారులు ఈ పథకానికి అర్హులు కారు, గమనించాలి ఈ విషయాన్ని. ఇక నెలకి 100 రూపాయలు పెట్టుబడి అండి. దంపతులు 72,000 పెన్షన్ ఎలా పొందాలంటే సాధారణ గణన ద్వారా అయితే తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఒక వ్యక్తి 30 సంవత్సరాల వయసు ఉన్నట్లయితే పథకాల్లో నెలవారీ పెట్టుబడి 100 రూపాయలు అవుతుంది. జంట 200 వెచ్చించాల్సి అయితే ఉంటుందండి. అందుకే ఏడాదిలో 1200 అయితే 60 ఏళ్ళు నిండిన తర్వాత 36,000 పెన్షన్ అయితే అవుతుంది.
ఇక గ్యారంటీడ్ పెన్షన్ అంటే పిఎంఎస్వైఎం కింద 60 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత ప్రతి దరఖాస్తుడికి 3000 కనీస పెన్షన్ హామీ పొందుతుంది. ఇక పెన్షన్ పొందుతున్న సమయంలో చందాదారుడు మరణిస్తే లబ్ధిదారుని జీవిత భాగస్వామికి 50% పెన్షన్ కుటుంబ పెన్షన్గా అందుతుంది. కుటుంబ పెన్షన్ జీవిత భాగస్వామికి మాత్రమే అయితే వర్తిస్తుందండి, గమనించాలి విషయాన్ని. ఇక ఏ విధంగా నమోదు చేసుకోవాలంటే దరఖాస్తుదారులు తప్పనిసరిగా మొబైల్ నెంబరు, బ్యాంకు సేవింగ్ ఖాతా, ఆధార్ నెంబర్ కలిగి ఉండాలి. అర్హత కలిగిన చందాదారులు స్వీయ ధృవీకరణ ఆధారంగా ఆధార్ నంబరు, సేవింగ్స్ బ్యాంక్ ఖాతా, జన్ధన్ ఖాతా నెంబర్ నమోదు చేయడం ద్వారా సమీపంలో సిఎస్సిలను సందర్శించి పిఎంఎస్వైఎం కోసం అయితే అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.